Only 6 days master Vedic mathematics.
వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
సార్ ఒకసారి అందరూ ఒకసారి. Okay sir.
स्थानों पर ऐसे वंदे मातरम के स्मरण, वंदे मातरम के सामूहिक गायन का कार्यक्रम पूरे देश भर में हो रहा है। बहुत सारा दबाव था, वो वहां स्थानीय जागीरदार के एक गेस्ट हाउस में रुक करके रह रहे थे और उस गेस्ट हाउस के सामने कुछ मंदिर और जिसमें एक आदरणीय रेखा गुप्ता जी, कार्यक्रम में उपस्थित सभी सम्मानित।
Okay sir.
ప్రతి సంవత్సరం 3-4 వేల మంది లేడీస్కి చేతి వృత్తిలో శిక్షణ ఇస్తాం. అలాగే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ కూడా ఒక 2-3 వేల మందికి ఇస్తాం సార్. ప్రసాద్ గారు
సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ ఒకసారి సార్ ఒకసారి మేడం ఒకసారి.
నేను ఆల్రెడీ వచ్చింది. వందేమాతరం.
నా పేరు డాక్టర్ వి నారాయణరావు అండి. SKPV Hindu high school committee administrative ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున మరి దేశవ్యాప్తంగా కూడా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ వందేమాతరం గీతం అనేది మనకి ప్రాచుర్యంలోకి వచ్చి బంకిం చంద్ర చటర్జీ గారు రాసి 150 సంవత్సరాలైన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఉన్న 145 కోట్ల మంది ప్రజానీకంలో కూడా ఆ దేశభక్తిని, ఆ జాతీయ భావాన్ని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు మొదలుకొని వచ్చే నెల మళ్ళీ ఇదే డేట్ వరకు కూడా మరి ఒక నెల రోజుల సంవత్సరం పాటు 2026 ఇదే డేట్ వరకు కూడా సంవత్సరం పాటు భారతదేశ వ్యాప్తంగా మరి వందేమాతరం యొక్క ప్రాచుర్యాన్ని అందరికీ తెలియజేస్తూ మరి భారతీయులు అందరిలో కూడా దేశభక్తిని పెంపొందించాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొదలుకొని అన్ని చోట్ల కూడా దేశవ్యాప్తంగా కూడా సభలు సమావేశాలు జరిపి ముఖ్యంగా యువతీ యువకులను కూడా ఈ వందేమాతరం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయించి అందరితో కూడా ఆ గీతాన్ని ఆలపింపజేసి వాళ్ళలో జాతీయ భావాన్ని, దేశభక్తిని పెంపొందించాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఈ రోజున మరి మన రాష్ట్రంలో ఈ సాంస్కృతిక శాఖ డైరెక్టర్ గారు అయినటువంటి మల్లికార్జునరావు గారు వారి సారథ్యంలో KBN కాలేజీ ఇద్దరు కూడా సంయుక్తంగా కూడా ఈ రోజున పెద్ద ఎత్తున వందేమాతరం కార్యక్రమాన్ని వేలాది మంది విద్యార్థిని విద్యార్థుల చేత KBN కళాశాల యాజమాన్యం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి మరి మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు మరి సుజనా చౌదరి గారు, అట్లాగే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టరు, అట్లాగే నాటక అకాడమీ చైర్మన్ గారు, ఇట్లా పెద్దలందరూ కూడా పాల్గొని మా college secretary correspondent T Srinivas గారి నాయకత్వంలో మేమందరం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం జరిగింది. ఇదే స్ఫూర్తిని సంవత్సరం పొడవునా కూడా దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ స్ఫూర్తి ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ గారి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కనుక మేము కూడా ఈ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కార్యక్రమాన్ని సంవత్సరం పొడవునా కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. వందేమాతరం.
సో వందేమాతరం గీతాన్ని రచించి 150 సంవత్సరాలైన సందర్భంగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దేశవ్యాప్తంగా ఈ వందేమాతరం ఆలపించాలని ఒక ఆర్డర్ని జారీ చేశారండి. దానిలో ఒక పార్ట్గా మేము ఏంటంటే KBN కళాశాలలో ఈరోజు కల్చరల్ డిపార్ట్మెంట్ ఏపీ వాళ్ళ సహకారంతో సహాయంతో ఈ ప్రోగ్రామ్ని మా కాలేజీలో కండక్ట్ చేయడం జరిగింది. సుమారు 2000 మందికి పైగా పిల్లల్ని కూర్చోబెట్టి స్టూడెంట్స్ని ఈ ప్రోగ్రాం వందేమాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం స్టూడెంట్స్లో దేశభక్తి తగ్గుతూ ఉందండి. సో దేశభక్తిని ఇంకల్కేట్ చేయడానికి, అలాగే వందేమాతర గేయం మీద ఒక అవగాహన అనేది కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ని ముఖ్యంగా మేము రన్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, అలాగే ఎమ్మెల్యే శ్రీ సుజనా చౌదరి గారు Vijayawada west, doctor G Lakshmisha గారు honourable collector and district magistrate NTR district, అలాగే Shrimati Podapati Tejaswi chairperson AP creative and cultural committee, Shri Gummadi Gopalakrishna గారు చైర్మన్ ఏపీ నాటక అకాడమీ, శ్రీ మల్లికార్జునరావు గారు డైరెక్టర్ కల్చరల్ డిపార్ట్మెంట్. సో వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఈ ప్రోగ్రామ్కి. సో పిల్లలందరూ కూడా ఉదయం 9:50 వందేమాతరం గేయాన్ని ఆలపించడం జరిగింది. పిల్లలందరూ కూర్చొని పిఎం గారు ఇచ్చిన స్పీచ్ని విని వాళ్ళందరూ కూడా అవగాహన చేసుకోవడం జరిగింది. సో ఎక్కువగా ఏంటంటే మా కాలేజీలో స్టూడెంట్స్కి, ముఖ్యంగా స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా భవిష్యత్తుకి చాలా అవసరం మనకి, అదే దేశ ప్రగతికి కూడా చాలా అవసరం. సో వీళ్ళలో దేశభక్తి అనేది కలిగించాల్సిన అవసరం చాలా ఉంది. సో అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మా KBN కాలేజీలో మేము జరిపించడం అనేది జరిగిందండి. ఇది సంవత్సరం అంతా జరుగుతుంది ఈ ప్రోగ్రాము. సో ఈ ప్రోగ్రాంలో ఎక్కువగా మా ఎన్సీసీ విభాగం KBN కళాశాలలో 1965లో ఎన్సీసీ విభాగం అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఎన్సీసీ వాళ్ళు చాలా దినదినంగా అభివృద్ధి చెందుతూ ఒక మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్సీసీ విభాగం వారు ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. ఈ సంవత్సరం అంతా ఈ సంబరాలు జరుపుకోవాలనేది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా మేము ఈ ప్రోగ్రామ్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాము. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా దీని మీద, ఈ వందేమాతరం గేయం మీద అవగాహన కల్పించే విధంగా చాలా ప్రోగ్రామ్స్ జరిపించాలని అనుకుంటున్నాం. Thank you.